అట్టహాసంగా అరకు కూటమి పార్లమెంటు అభ్యర్థి కొత్తపల్లి గీతా నామినేషన్. ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఫగన్ సింగ్ పార్వతీపురం మన్యంలో కొత్తపల్లి గీతకు బ్రహ్మరథం పట్టిన మన్యం ప్రజలు. పార్వతీపురం పాత బస్టాండ్ నుండి కలెక్టరేట్ వరకు రోడ్ షోగా వెళ్లిన గీతకు దారి పొడవునా ప్రజల నీరాజనాలు. మన్యంలో రెపరెపలాడిన కూటమి జెండాలు. కేంద్ర మంత్రి ఫగన్ సింగ్ మాట్లాడుతూ మూడోసారి కేంద్రంలో మోదీకి అఖండ విజయం ఇవ్వాలని, ఇక్కడ మీ గిరిజన బిడ్డ కొత్తపల్లి గీతను గెలిపించుకుంటే మీకు ఎంతో మేలు జరుగుతుందన్న కేంద్ర మంత్రి రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలంటే కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చిన గీత, రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికి కూటమి అంతా కలిసి రావాలని కోరిన గీత.
ఎవరైతే దేశం కోసం చిత్తశుద్ధిగా పనిచేస్తారో ఒక విజనరీ లీడర్ అయిన CHANDRABABU నాయుడు గారు అయితేనే, అలాగే ఏసీ గదుల్లో కూర్చుని హాయిగా జీవితం గడపగలిగే కూడా ప్రజల కోసం మీ కోసం నేను వస్తానని చెప్పి, నేను సైతం అని చెప్పి
అలాగే కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ సజ్జన్ సింగ్ గారు కూడా ఈ నామినేషన్ గా మనకి రావటం చాలా సంతోషంగా ఉంది. ముందు మన పార్లమెంట్ అభ్యర్థి మరి ఈ అశేష జనవాహిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కాబట్టి ఎన్డీఏ గుర్తులన్నీ కూడా గుర్తుపెట్టుకుని బ్యాలెట్ పేపర్లో ఒక్కటే గుర్తుంటది, ఎంపీకున్న గుర్తు మున్సిపాలిటీ మరియు మండల్ అసెంబ్లీ నుంచి వచ్చిన టీడీపీ లీడర్స్, టీడీపీ శ్రేణులు, బీజేపీ కుటుంబ సభ్యులు, JANASENA కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే అశేష ప్రజానికానికి, నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నా నామినేషన్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ఎండలనుక అందరూ కూడా ఇక్కడ నిలబడినందుకు మీరందరికీ కూడా మీరు చూపిస్తున్న ప్రేమ, రకరకాలైన వాగ్దానాలు ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు మోసం చేసిన పరిస్థితి చూస్తున్నాం. మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయి, యువకులకు ఉపాధి లేదు, జాబ్ క్యాలెండర్ పేరుతో మనల్ని మోసం గురి చేశారు. అలాగే చూస్తే మన రాష్ట్రంలో ఈరోజు land scam, sand scam, liquor scam గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో, మన కేంద్రంలో ఉన్న బీజేపీ అలాగే నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన ఇండియాని విశ్వ గురువులా పెట్టాలని చూస్తుంటే మన రాష్ట్రం అయితే అధోగతి పాలైన పరిస్థితి, ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మన మేనిఫెస్టోలు ఈ రోజు సామాన్య ప్రజల మేనిఫెస్టో ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం
గుర్తు, మన ఎమ్మెల్యే అభ్యర్థి గుర్తు, మన ఎమ్మెల్యే అభ్యర్థి గుర్తు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్.
మనందరం కూడా ముందుకు సాగడానికి ఈ రోజు మీ వెంట నేను ఉంటాను. రాష్ట్ర భావి తరాల కోసం మనమందరం కలిసి కలిసి పనిచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వరని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైనికులుగా ముందుకు సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన PAVANKALYAN గారికి వారందరి ఆశ వారందరి ఆశలు నెరవేరాలంటే ఈ రోజు మనం చూడాలి, మనం అందరం కూడా నడుం బిగించాలి. ఈ దుర్మార్గపు ప్రభుత్వం మీద మనం అందరం కూడా ముందుకు కదిలి అందరూ చేతులు వేళ్ళని కలిస్తే బలమవుతాయి కాబట్టి పీడికల్ని బిగించి మనం అందరం కూడా ముందుకు సాగడానికి నరేంద్ర మోదీ గారి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కి రావాలంటే, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మనం అందరం కలిసి మన అమూల్యమైన ఓటును ఎంపీగా కమలం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే రాష్ట్రంలో కూడా మనకి ఎమ్మెల్యేగా ఎవరైతే కూటమి అభ్యర్థులుగా ఉన్నారో ఇక్కడ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్న బోనెల విజయ్ గారికి కూడా మీ అందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థులు కూడా ఉన్నారు. రంపచోడవరం నుంచి.